హృదయస్థో జనార్దనః ఆచమ్య ప్రాణానాయమ్యాం. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ.
అక్కడ ఉన్నారు సార్.
ముందుకేయండి సార్.
మొత్తానికి సార్ కొద్దిగా.
సార్, వైసీపీ ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతుంది. ఆ, అప్పుడు హామీల్లో భాగంగా ఉచిత బస్సు ఉచిత బస్సు మహిళలకు ఇస్తాము అని చెప్పారు. ఇంతవరకు కూడా అమలు చేయడం లేదని చెప్పేసి వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. దానిపైన
ఇప్పుడు రాష్ట్ర ప్రజలు, ఎమ్మిగనూరు ప్రజలు ఒక విషయాన్ని ఆలోచించాలి. నిన్ననే మీరు చూశారు, యువతకు సంబంధించినటువంటి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతోటి మెగా డిఎస్సి నోటిఫికేషన్ లోకేష్ బాబు గారు ముఖ్యమంత్రి వారి నాయకత్వంలో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఇవ్వడం జరిగింది. నేను ఈ సందర్భంగా ఆ విషయాన్ని ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆరు వేల పోస్టులు ఇస్తానని చెప్పి ఐదేళ్లు కాలం గడిపి ఒక్క డిఎస్సి కూడా ఇవ్వకుండా, ఒక్క కార్యక్రమం కూడా చేయకుండా కాలయాపన చేసి ఈరోజు దశల వారీగా ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం చెప్పిన హామీలన్నీ కూడా నెరవేరుస్తూ ఒకటి తర్వాత ఒకటి పోతా ఉంటే మీరు చేసిన విధ్వంసం విధ్వంసం అదే రకంగా దాన్ని కోలుకొని ఆర్థిక కష్టాలను కూడా ఆర్థిక సంపదను సృష్టిస్తూ ప్రతి ఒక్క హామీని ఈరోజు నెరవేర్చుకుంటూ వస్తుంటే తగుదునమ్మా అని చెప్పి ఇట్లా మాటలు మాట్లాడితే ప్రజలు వినడానికి సిద్ధంగా లేరు. మీరు చూస్తూనే ఉంటారు. ఎట్లాగైతే ఈ బస్సులు మా ఎమ్మిగనూరు డిపోలో ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒక్క బస్సు కాదు కదా ఒక్క టైరు కూడా కొననటువంటి గత ప్రభుత్వంలో ఈరోజు ఇరవై మూడు బస్సులు తెచ్చాం మా ఎమ్మిగనూరు డిపోకి. అదేవిధంగా చెప్పిన హామీలన్నీ దశల వారీగా ప్రతి ఒక్కటి చేసుకుంటూ పోతాం. వచ్చే నెల నుంచి మళ్ళీ తల్లికి వందనం, వచ్చే నెల నుంచి మళ్ళీ అన్నదాత సుఖీభవ, దాని తర్వాత ఫ్రీ బస్సు. ఏ హామీలు ఇచ్చామో తూచా తప్పకుండా చేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మీరు చూస్తూనే ఉంటారు, మేము చేస్తూనే ఉంటాము, మీరు అడుగుతూనే ఉంటారు. మీరు విష ప్రచారం చేయాలని చూసినా కూడా ప్రజలు మీ విషయాన్ని ఐదేళ్లు అనుభవించారు. ఆ ఎక్కిన విషయంతో మీకు పదకొండు సీట్లు కుదించారు. మళ్ళీ మీరు ఆ విషయాన్ని ఎక్కించాలని చెప్పి ఎంత ప్రయత్నం చేసినా అది జరిగే పని కాదు. ప్రజలు చాలా విఘ్నులు, తెలివైన వాళ్ళు. ముఖ్యమంత్రి వర్యులు ఏ రకంగా కష్టపడుతున్నారు, దశల వారీగా ఏ రకంగా హామీలు అమలు చేస్తున్నారనేది స్పష్టంగా కనపడతా ఉంది.
Right, thank you.